భగవంతుని చూడాలని అందరికీ తపన. అందుకోసమే ఎంతో ప్రయత్నం చేస్తుంటాం. తీర్థయాత్రలు చేస్తాం, పూజలు చేస్తాం, ధ్యానాలు చేస్తాం, జపాలు చేస్తాం, అంతా తిరుగుతాం. కానీ ఎక్కడున్నాడో తెలియదు. ఎక్కడ లేడు అని తెలిసిన రోజు నీకు ఎంతో ఆనందం కలుగుతుంది. భగవంతుడనేవాడు అంతటా ఉన్నాడు, ప్రతి ప్రాణిలో ఉన్నాడు అని తెలిసినాడు నీకు ఎంతో ఆనందం వేస్తుంది. ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు, ఉన్నది పరమేశ్వరుడు ఒక్కడే అని తెలిసిన రోజు నీకు వెతకాల్సిన పని అంటూ ఏమి ఉండదు అనేది సత్యం. ఎక్కడో లేడు దేవుడు, నీలోనే నీకు తోడున్నాడు. ఎక్కడో లేడు దేవుడు, నీలోనే నీకు తోడున్నాడు. భక్తి ఉంటే పలుకుతాడు, జ్ఞానం ఉంటే కనిపిస్తాడు. భక్తి ఉంటే పలుకుతాడు, జ్ఞానం ఉంటే కనిపిస్తాడు. దయగా హృదయంలో ఉంటాడు, దారి చూపుతూ నడిపిస్తాడు. దయగా హృదయంలో ఉంటాడు, దారి చూపుతూ నడిపిస్తాడు. రామ రామ జయ రాజా రామ్, రామ రామ జయ సీతారాం. రామ రామ జయ రాజా రామ్, రామ రామ జయ సీతారాం. రామ రామ జయ రాజా రామ్, రామ రామ జయ సీతారాం.